సింగరేణి ఎన్నికల్లో AITUC విజయ భేరి మోగించింది. ఐఎన్టీయూసీపై 2000 ఓట్ల ఆధిక్యంతో AITUC గెలిచింది. స్పష్టమైన మెజారిటీతో సత్తా చాటింది నక్షత్రం గుర్తు. ఇటుక 11 ఏరియాల్లో 5 చోట్ల AITUC and 6 చోట్ల INTUC గెలిచింది. సింగరేణిలో మరోసారి గుర్తింపు యూనియన్గా నిలిచింది AITUC. ఇటు సింగరేణి ఎన్నికల్లో ఖాతా కూడా తెరవలేకపోయింది టీబీజీకేఎస్. సింగరేణి ఎన్నికల్లో AITUC విజయ భేరీ మోగించింది. హోరాహోరీగా సాగిన పోరులో స్పష్టమైన మెజారిటీతో నక్షత్రం గుర్తు సత్తా చాటింది. సింగరేణిలో మరోసారి కార్మిక సంఘం గుర్తింపు యూనియన్గా AITUC ఆవిర్భవించింది. సింగరేణి ఎన్నికల్లో గెలుపు పొందడంతో AITUC నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు.
ఏడాదిన్నర కాలంగా ఎదురుచూస్తున్న సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల సంరంభం ముగిసింది. సింగరేణి కార్మిక సంఘం గుర్తింపు ఎన్నికల్లో సిపిఐ అనుబంధ AITUC సత్తా చాటింది. అత్యధిక ఓట్లతో నక్షత్రం గుర్తుకు కార్మికులు పట్టం కట్టారు. ఐఎన్టీయూసీపై దాదాపు 2000 ఓట్ల ఆధిక్యంతో AITUC గెలుపొందింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సింగరేణిలో గుర్తింపు సంఘంగా AITUC ఆవిర్భవించింది. సింగరేణిలో మొత్తం 11 ఏరియాలుండగా 5 చోట్ల AITUC, 6 చోట్ల INTUC ప్రాతినిధ్య సంఘాలుగా గెలుపొందాయి. బెల్లంపల్లి రీజియన్లోని బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఏరియాల్లో, రామగుండం రీజియన్లోని రామగుండం 1, 2 ఏరియాల్లో AITUC విజయం సాధించింది. కొత్తగూడెం కార్పొరేట్ కార్యాలయంలో కొత్తగూడెం, మణుగూరు, ఇల్లెందు, భూపాలపల్లి ఏరియాలో, రామగుండం రీజియన్లోని రామగుండం 3లో INTUC గెలుపొందింది. సింగరేణి ఎన్నికల్లో AITUC, INTUC హోరాహోరీగా తలపడ్డాయి. బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, రామగుండం 1, 2లో AITUC స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించింది. అత్యధిక ఓట్లతో ఆయా ప్రాంతాల్లో ప్రాతినిధ్యం దక్కించుకుంటూనే అత్యధిక ఓట్లు రాబట్టింది. శ్రీరాంపూర్లోనే 2166 ఓట్ల ఆధిక్యం చేజిక్కించుకోవడం పోలింగ్లోనే టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఇల్లెందు, మణుగూరు, కొత్తగూడెం కార్పొరేట్, రామగుండం 3, భూపాలపల్లిలో ఏఐటీయూసీపై INTUC స్వల్ప ఆధిక్యంతో ప్రాతినిధ్యం నిలుపుకోగలిగింది. మరోవైపు 2012, 2017లో సత్తా చాటిన బీఆర్ఎస్ అనుబంధ టీబీజీకేఎస్ ఈసారి ఎన్నికల్లో ఖాతా కూడా తెరవలేకపోయింది. సింగరేణి ఎన్నికల్లో ఉదయం నుంచే కార్మికులు పోలింగ్ కేంద్రాల దగ్గర బారులు తీరారు. దీంతో గంట గంటకు పోలింగ్ శాతం పెరిగింది. సింగరేణి విస్తరించి ఉన్న 6 జిల్లాల్లోని 11 డివిజన్లలో జరిగిన ఎన్నికల్లో 94.15 పోలింగ్ శాతం నమోదైంది. మొత్తం 39,773 మంది ఓటర్లుండగా 37,447 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఎన్నికల్లో 13 కార్మిక సంఘాలు బరిలో ఉండగా ప్రస్తుత గుర్తింపు సంఘం టీబీజీకేఎస్ ప్రధాన నాయకత్వం ప్రచారానికి దూరంగా ఉండడంతో ద్వితీయ శ్రేణి నాయకులు అంతంత మాత్రంగానే ప్రచారం చేపట్టారు. INTUC తరఫున కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రచారం నిర్వహించారు. AITUC, CITU, BMS, HMS సంఘాల నాయకులు తమకున్న క్యాడర్తో గనుల్లో పట్టుకోసం ప్రయత్నించారు. కొన్ని సంఘాలు గ్యారంటీల పేరుతో ప్రచారం నిర్వహించాయి. INTUC, AITUC మాత్రమే ఎన్నికల్లో సత్తా చాటాయి. మొత్తంగా సింగరేణి ఎన్నికల్లో AITUC గెలుపు బావుట ఎగురవేసింది. ఎన్నికల్లో తమ సంఘం గెలుపొందడంతో AITUC నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు.